ప్రవక్త గారితో మాట్లాడాడు. మొదటిగా అన్నాడు, ముఖము మీద కారుతున్న కన్నీటి బిందువును తుడుస్తానన్నాడు. రెండోది అన్నాడు, నా జనుల యొక్క నిందను తొలగిస్తానన్నాడు. నీ భర్త నిన్ను నేర్పించాడా? నీ అత్తే నిన్ను నేర్పించిందా? నీ తల్లిదండ్రులే నిన్ను నేర్పిస్తున్నారా? నీ అన్నదమ్ములే నిన్ను నేర్పిస్తున్నారా? నీ తోబుట్టులే నిన్ను నేర్పిస్తున్నారా? ప్రార్థనకు రా, ప్రభు సన్నిధిలో ఉండు. ఆయన నీ ముఖము మీద ఉన్న కన్నీటిని, బాష్ప బిందువును తుడుస్తానంటున్నాడు. నీకు ఉన్న బాధను తొలగిస్తానంటున్నాడు. నీకు ఉన్న ఓ శ్రమను తొలగిస్తానంటున్నాడు. ఈ రాత్రితో మాట్లాడాడు. రెండవది, నా జనుల యొక్క నిందను తొలగిస్తాను. నీ మీద నీ పక్కింటోళ్ళే నింద మోపారా? నీ మీద నీ స్నేహితులే నింద మోపారా? ఓ నీ మీద నీ గ్రామ ప్రజలే నింద మోపారా? అయితే ఆ నింద నేను తొలగిస్తానని ఈ రాత్రితో మాట్లాడాడు. ప్రభు సన్నిధికి వచ్చుతున్న వారి నింద తొలగిస్తాడు. ప్రార్థన చేస్తున్న వారి యొక్క నింద తొలగిస్తాడు. ప్రార్థన ఏర్పాటు చేసుకున్న వారి యొక్క నిందను కూడా తొలగిస్తాడు. ఈ రాత్రి దేవుని మాట విన్న సహోదరి, దేవుని మాట విన్న సహోదరుడా, నాతో సూటిగా మాట్లాడావు ప్రభువా. కాబట్టి ఇదిగో తండ్రి, సమాధానం యొక్క తన భర్త, తన పిల్లలు, కొడుకు కూతురు, దేవారు ముగ్గురు కలిసి నీ సన్నిధికి రావాలి. నాలుగో వ్యక్తిగా నీ సన్నిధికి రావాలి. సమాధానం అయితే నీ సన్నిధికి వస్తుంది. కానీ వాళ్ళు ఎందుకు ఇదే తప్పు పని కాదని మాట్లాడావు, ఇది పొరపాటు పని కాదని మాట్లాడావు, ఇది నీకు మేలు కలిగే పని అని చెప్పావు, నీ బాధను తొలగించే పని అని చెప్పావు, నీ నిందను తొలగించే పని అని చెప్పావు. దేవా, వారిని కూడా మీరు మార్చి నీ సన్నిధిలోకి వచ్చి ప్రార్థన చేసుకుంటూ, నీ నామంలో ప్రార్థిస్తూ, నీ మాటలు వింటూ నీ ఆశీర్వాదం పొందే భాగ్యం వారికి, నాకు, మాకు దయచేయమని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపు.